నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. అసలు ముచ్చట ఏంటంటే, ఈరోజు చాతకాని ఒక దరిద్రుడిని రాష్ట్రంలో ఎన్నుకున్నాం. ఎన్నుకున్నందుకు రాష్ట్ర ప్రజలు కంటతడి పెడతా ఉన్నారు. దాని గురించి కూడా ఈరోజు ఏ మీడియా కూడా ఫోకస్ చేయడం లేదు. అదేవిధంగా revanthreddy సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఏమన్నాడో, వాళ్ళ సోషల్ మీడియాకు ఏం అడ్వైస్ ఇచ్చిండో దయని ఇలా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తి స్థాయిలో చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలా చూసుకుంటే చేతు గుర్తుకు ఓటేస్తే చేతగాని సీఎంను ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీకి కేటీఆర్ ఘాటు లేఖ. మూటలపై తప్ప మీరిచ్చిన మాటలపై శ్రద్ధ లేదా? నమ్మి అధికారం ఇస్తే అస్తిత్వానికి దెబ్బతీస్తారా? అన్ని వర్గాలను revanthreddy అరిగోస పెడుతున్నాడు. ఫోటోలకు ఫోజులు కొట్టి పత్తా లేకుండా పోయినావు. ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధం సంక్షోభమా? మేము ఎన్నడూ పేర్లు మార్చలే, మళ్ళొచ్చాక ఖచ్చితంగా మారుస్తాం. మీరు పెట్టిన విగ్రహాలు మీ పార్టీ ఆఫీసుకే పంపిస్తాం. లేఖలో స్పష్టం చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నేను కూడా మొత్తుకునేది అదే కదా, నువ్వు స్టేజీల మీద ఎక్కి ఆరు గ్యారెంటీల పైన కుల కల్వకుంట్ల ఫ్యామిలీ పైన పెట్టే ఇంట్రెస్ట్ ఏదో పేద ప్రజల పైన పెట్టుంటే బాగుండు కదా. మూటలపై తప్ప మీరు ఇచ్చిన మాటలపై శ్రద్ధ లేదా? అదే అడుగుతున్నారు తెలంగాణ రాష్ట్రం మొత్తం. ఈ రోజు ఎక్కడ ఏ మూట మిగులుతుందో ఆ మూటను ఏ విధంగా దోచుకుందామని చూస్తా ఉన్నారు. కానీ మీరు ఇచ్చిన మాటల మీద మీకు ఇంతైనా సోయి లేకుండా ఉన్నారా, శ్రద్ధ లేకుండా ఉన్నారా, పండుకున్నారా, జ్యూసులు తాగి పండుకున్నారా, లేకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలే రెచ్చగొడతా ఉన్నారా? పరిపాలన చేతగాక తెలంగాణ రాష్ట్ర ప్రజలు రెచ్చగొడతా ఉన్నారా? మొన్న ఒక సదస్సు revanthreddy ఒక సభలో మన కళ్యాణ లక్ష్మి చెక్కు పం పంపిణీ చేసిండు. ఒక ఇద్దరు ముగ్గురు నలుగురికి ఇచ్చిండట. ఆ చెక్కులు గత మూడు నెలల రోజుల నుంచి ఆ డబ్బులు వచ్చులేదు, అటు పోవులేదు. అసలు అవి ఉన్నాయా లేవా అని కూడా బ్యాంకుల వాళ్ళు తిప్పి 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 పిప్పి చేసినట్టు అయింది ఆడ. చివరికి ఆ యొక్క ఈ ఈ ఇందులో డబ్బు లేదని చెప్పేసరికి ఆ చెక్కును చించేసిన చెక్కును చించేసిన పరిస్థితి. మరి ఇట్లా ఇట్లా చేసుడు కరెక్టా revanthreddy అడుగుతా ఉన్నా. సరే, నా మీడియాలో మాట్లాడుతూ ఉన్నాడు సోషల్ మీడియా టీంలా. ఈ revanthreddy సోషల్ మీడియా టీం ఎట్లుంటుందో తెలుసా? revanthreddy మీద ఫోటో పెట్టి కస్ వచ్చినాయి ఫీలింగ్స్ వచ్చినాయి ఫీలింగ్స్, revanthreddy ఫోటో పెట్టి వచ్చినాయి ఫీలింగ్స్ అని పాట పెడతారు. అది వాళ్ళ సోషల్ మీడియా, సిగ్గులేని సోషల్ మీడియా అది. అది ఉండి ఎందుకు, పీకి ఎందుకు? నేను ఏమంటున్నా అంటే, నీ సోషల్ మీడియా అంతగానో గట్టిగా ఉంటే పేద ప్రజల పక్షాన సరే. ఇప్పుడు నేను ఒక ఒకసారి చూద్దాం. ఇక కేటీఆర్ పై కౌంటర్ అటాక్ చేయండి, కాంగ్రెస్ సోషల్ మీడియాకు పెద్దలు ఆదేశాలు, మార్పులు ఎడిట్లు ఏదైనా సరే దాడి తీవ్రంగా ఉండాలని ఆర్డర్. ఇప్పటికైనా మంచు ఫ్యామిలీ గొడవలో కేటీఆర్ జోక్యం అంటూ ఫేక్ news సర్క్యులేషన్. కొద్ది రోజులుగా సర్కారుపై కేటీఆర్ మాటల యుద్ధం, మాస్ డైలాగులతో సీఎం రేవంత్ కు కౌంటర్, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటూ వివరణ. కేటీఆర్ జోరు జోరు పెంచడంతో ఉక్కిరి బిక్కిరవుతున్న హస్తం పార్టీ. సోషల్ మీడియాలో వెనుకబడ్డామని ఇటీవల వేదికల మీద మొరగట్టుకున్న సీఎం సోషల్ మీడియా బాధ్యత బాధ్యులకు రేవంత్ క్లాస్. అరే ఏమైనా సిగ్గుందా revanthreddy నీకు? ఏమైనా నేను నేను అడుగుతా ఉన్నా, చదువు చదువుకున్నావా లేకుంటే ఇంతేమైనా సంస్కృతిని అయ్యా అవ్వాలి ఏమైనా పెంచిలా నీకు? ఇంత సంస్కృతి హీనమైన ఎందుకు అని నేను అడుగుతా ఉన్నాను. నిన్ను ముఖ్యమంత్రిగా ఏ విధంగా ఎన్నుకున్నారో ప్రజలు నాకు అర్థం కావట్లేదని. మిత్రులు ఒక్కసారి చూడండి, కేటీఆర్ పై కౌంటర్ అటాక్ చేయండి. ఏ ఏ విధంగా చూడండి ఒకసారి. కాంగ్రెస్ సోషల్ మీడియాకు పెద్దలు ఆదేశాలు. వాళ్ళ సోషల్ మీడియా భలే ఉంటుంది, మార్పులు ఎడిట్లు ఏదైనా సరే దాడి తీవ్రంగా ఉండాలని ఆర్డరు. మొన్న మహబూబాబాద్లో ఒక మీటింగ్ పెడితే మన ఏది లగచర్ల బాధితుల కోసం మద్దతు కోసం సాంఘీభావం తెలవడం కోసం ఒక సభ పెడితే ఆడ కేటీఆర్ సీఎం కేటీఆర్ సీఎం అని ఒర్రుతా ఉంటే revanthreddy సోషల్ మీడియా ఏం చేసింది తెలుసా? K T R go back, K T R go back అనుకుంటా ఇలాంటి ఇలాంటి సన్ పనికిరాని వాటిని పెడతా ఉన్నారు వాళ్ళ సోషల్ మీడియా. సోషల్ మీడియా అంటే ప్రజల పక్షాన ప్రజల్లో ఇంకెక్కడ ఇంకెక్కడ వారి యొక్క గ్యారంటీలు అమ్మని కాని వాళ్ళు, పేదరికంలో ముగ్గిపోతా ఉన్నవారు, అలాంటి వాటిని వెలికి తీసి చూపెట్టాలి. ఏ ఈరోజు బీఆర్ఎస్ సోషల్ మీడియా చూపెడతలేదా? చూపెడతలేదా? పేదోళ్ళు ఎక్కడెక్కడ ముగ్గిపోతా ఉన్నారు, ఎక్కడ ఆర్తనాదాలు పెడుతున్నారో అవన్నీ వెలికి తీసి చూపెడతా ఉన్నారు. మరి ఈ రోజు సిగ్గు లేకుండా ఎందుకు ప్రతిపక్షం ప్రతిపక్షం మీద ఏడుస్తా ఉన్నారు revanthreddy? ఇది ఇది సోషల్ మీడియా కాదు, బోకర్ మీడియా అది. ఇంకోటి చూద్దాం ఇక. ఇప్పటికే మంచు ఫ్యామిలీ గొడవలో కేటీఆర్ జోక్యం అంటూ ఫేక్ news సర్క్యులేషన్. అరే సిగ్గుందా మీకు కొంచెమైనా? మీకు ముఖ్యమంత్రి పదవులు ఇచ్చిళ్ళు, మీకు మంత్రి పదవులు ఎవరు ఇచ్చిళ్ళు? ఆ సోషల్ మీడియా కన్వీనర్ ఏవైతే సన్నాసోడు ఉన్నాడో మీకేమైనా కింద సిగ్గుందా అంటున్నా. మీరు రాజకీయాలు చేయండి, చేత కాకపోతే దిగిపోండి, అంతేగాని మన సమంత ఫ్యామిలీలో కూడా కేటీఆర్ హస్తం ఉంది, ఈరోజు మంచు కుటుంబం ఫ్యామిలీలో కూడా హస్తం ఉంది. మీకు సిగ్గు మానం ఏమైనా ఉందా? మీరు మనుషులకు ఇట్లా పుట్టారా అని నేను అడుగుతా ఉన్నా. ఇదే మన సోషల్ మీడియా మీటింగ్ ఇది? ఏ ఏంది ఇది? ఇప్పటికే మంచు ఫ్యామిలీ గొడవలో కేటీఆర్ జోక్యం అంటూ ఫేక్ news సర్క్యులేషన్ అట. కేటీఆర్కి మంచు మనిషికి ఏమైనా సంబంధం ఉందా? ఏంద్రా బాయ్, మీరు ప్రజల్ని మొత్తం మభ్య పెడతా ఉన్నారు మిత్రులారా. ఈ యొక్క సోగ్గాళ్ళ మీడియా ఏవైతే ఉన్నాయో ఆ మీడియా ద్వారా ఇదే విధంగా కేటీఆర్ వలన ఈ విధంగా వాళ్ళ కుటుంబాల్లో లొల్లు వచ్చింది అనుకుంటా ఈ విధంగా లొల్లి పెడతా ఉన్నారు. మిత్రులారా మేలుకోండి. revanthreddy దుష్ప్రచారాలు చేస్తా ఉన్నాడు, అధికారంలోకి వచ్చినా కూడా ఇంకా ప్రతిపక్షం మీదనే ఏడుస్తా ఉన్నాడు అంటే ఎంత సిగ్గులేని సన్నాసుడు అర్థం కావాలి. కొద్ది రోజులుగా సర్కారుపై కేటీఆర్ మాటల యుద్ధం, మాస్ డైలాగులతో సీఎం రేవంత్ కు కౌంటర్, కుక్కకాటుతో చెప్పు దెబ్బ అంటూ వివరణ. కేటీఆర్ జోరు కేటీఆర్ జోరు పెంచడంతో ఉక్కిరి బిక్కిరవుతున్న హస్తం పార్టీ సోషల్ మీడియాలో వెనుకబెడ్డామని ఇటీవలే వేదిక మీద మొరబెట్టుకున్న సీఎం. సోషల్ మీడియా బాధితులకు రేవంత్ క్లాస్. నువ్వు నిజమైన ముఖ్యమంత్రివే అయితే, నీకు మానవ మర్యాద ఏమైనా ఉంటే, నీకు తల్లిదండ్రుల సంస్కృతి మంచి ఉంటే, నీకు ఇంతన సిగ్గు శరమే ఉంటే, నేను నేను నీకు కౌంటర్ ఇస్తా ఉన్న ముఖ్యమంత్రి revanthreddy గారు, నీ సోషల్ మీడియా దేని మీద పనిచేయాలి? అరే అధికారంలోకి వచ్చినాం, మా కళ్ళు ఏమైనా బైర్లు గమ్ముంటే, మా కళ్ళు ఏమైనా పైన గర్వంతో పైన చూస్తూ ఉంటే సోషల్ మీడియా వాళ్ళు మీరు ఎక్కడెక్కడ పేదలకు ఏమందలేదో అది బయట పెట్టండి, మేము పోయి అక్కడ పోయి సహాయం చేస్తామని ఈ విధంగా సోషల్ మీడియాకు నువ్వు సవాల్ విసిరాలే. అంతేగాని ఏం చేస్తా ఉన్నావు? ఇప్పటికే కేటీఆర్ మంచు ఫ్యామిలీలో కొంచెం ఇది ఉందని తెలుస్తా ఉంది, దాన్ని ఇంకా వైరల్ చేయండి. ఇదా నీదొక సోషల్ మీడియానా? నువ్వు ఏం చేస్తావు నువ్వు? నాకు అర్థం అసలు నిజం చెప్తా ఉన్నా, ఎంత దరిద్రమైన పాలన తెలుసా revanthreddy. ఈరోజు చిన్న పిల్లల సైతం నిన్ను దూషిస్తా ఉన్నారు, చిన్న పిల్లల సైతం దూషిస్తా ఉన్నారు. నిన్ను కొన్ని రోజుల్లోనే ప్రజలు చెప్పుతారు కొడతారు. నేను చెప్పే ముచ్చట కాదు, ప్రజల పక్షాన నేను గొంతిప్పుతా ఉన్నా. ప్రజలు నిన్ను చెప్పుతారు కొడతారు. ఈ రోజు నువ్వు ప్రచారానికి పల్లెల్లోకి వస్తే ప్రజలు తరిమి తరిమి కొడతారు. ఎట్లా కొడతారు అంటే నేను చెప్పడం కన్నా అతనికి తాకడమే మిన్న అనిపిస్తూ ఉంది. అంతా గొప్పగా వర్గీకరణ చేస్తూ ఉన్నావు. రాబోయే రోజుల్లో ఆ దెబ్బని తట్టుకోవడానికైనా బలం తెచ్చుకో revanthreddy అంటూ నేను నీకు సీదా సవాల్ ఇసురుతా ఉన్నా, సీదా సవాల్ ఇసురుతా ఉన్నా.